హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో తమలపాకు మొక్క గురించి తెలుసుకుందామండి. తమలపాకు మొక్కని ఏ విధంగా నాటుకోవాలి, తమలపాకు మొక్కకి ఎలాంటి సాయిల్ ఉంటే బాగా వస్తుంది, అలాగే తమలపాకు మొక్కని నీడలో పెంచుకోవాలా ఎండలో పెంచుకోవాలా అని చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. సో వాటన్నిటినీ కూడా క్లియర్ చేస్తూ ఇవాల్టి వీడియోని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. నేను ఊరు నుంచి తెచ్చుకున్న తమలపాకు మొక్క అనమాట ఇది. ఆల్రెడీ మీకు తెలిసిందే, ఊరు నుంచి అత్తయ్య గారు నాకు పంపించారనమాట. ఇది దీపావళి పండగకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. సో కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను తెచ్చుకున్న తర్వాత వేరొక చిన్న పాట్లో వేసుకొని పెట్టుకున్నానండి. కానీ ఆ పాట్లో ఉండే మట్టి కరెక్ట్గా సరిపోలేదన్నమాట దానికి. అందుకే నేను ఇప్పుడు వేరే మట్టి వేసుకొని దాంతోపాటు కొంచెం కంపోస్ట్ వేసుకొని ఇసుక ఉన్న దాంట్లో ఇసుక కొంచెం మిక్స్ చేసుకొని ఇప్పుడు వేసుకుంటున్నాను. ముందుగా తమలపాకు మొక్కకి సాయిల్ మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అన్ని మొక్కల్లా తమలపాకు మొక్క అయితే తొందరగా వచ్చేదన్నమాట. చాలామందికి తమలపాకు మొక్క అస్సలు రాదు. సో నాకు కూడా చాలా రోజుల నుంచి ట్రై చేశాను, కానీ ఒక్కసారి తీసుకొచ్చాను నర్సరీ నుంచి, దాని తర్వాత మళ్ళీ తీసుకురాలేదు. ఊరు నుంచి ఒకసారి తీసుకొచ్చాను, అది కూడా రాలేదు నాకు సరిగ్గా. నర్సరీ నుంచి తెచ్చింది కూడా ఎండిపోయింది, మరి ఎందుకో తెలీదు, సాయిల్ మిక్సింగా మరి వాటరో తెలీదు, ఎండిపోయింది. దాని తర్వాత మళ్ళీ దాని జోలికైతే నేను వెళ్ళలేదనమాట. కానీ ఊర్లో అత్తయ్య వాళ్ళు పెట్టారనమాట, మాకు మా ఇంటి దగ్గర పెట్టారు. సో అసలు ఎంత బాగా వచ్చిందంటే అత్తయ్య చేతితో చాలా బాగా వస్తాయండి మొక్కలు కూడా. అత్తయ్య పెట్టిన మొక్క అయితే అసలు చాలా బాగా వచ్చిందనమాట. సో అందుకే నేను కూడా ఈసారి తీసుకొచ్చానమాట. అత్తయ్య కూడా నాకు మొక్క పాట్లో వేసేసి దాన్ని కలిపి ఇచ్చారనమాట. అంటే మట్టి అంతా కలిపి ఒక దాంట్లో వేసి నాకు ఇచ్చారు. సో తీసుకొచ్చి అలా పెట్టానమాట. సో ఇప్పుడైతే నేను ఇక్కడ సాయిల్ మిక్సింగ్ అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇందులో మట్టి కంపోస్ట్ మిక్స్ చేసిన మట్టి అండి. నేను ఆల్రెడీ ఒక పాట్లో కిచెన్ వేస్ట్ అదంతా వేసి కంపోస్ట్ని మట్టిని రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ మట్టి తీసుకున్నాను. దాంతో మట్టి ఒక 50 to 60% దాకా మట్టి అండ్ కంపోస్ట్ కలిపిన మట్టిని తీసుకున్నాను. కంపోస్ట్ కలిపిన మట్టిని 60% దాకా తీసుకున్నాను. ఒక 20% దాకా సాయిల్ తీసుకున్నాను. ఇంకా ఒక 10% దాకా ఏంటంటే మనకి బనానా పీల్స్ ఉంటాయి కదండి, అవన్నీ ఎండబెట్టి వాటిని పొడి చేసుకున్నాను. అదొకటి, కొంచెం పసుపు, కొంచెం టీ పొడి, అలాగే కొంచెం ఆవపిండి కలిపి మిక్స్ చేసుకున్న ఒక మిక్స్ని తీసుకున్నాను. ఇవన్నీ కలిపి ఇప్పుడు సాయిల్ మిక్సింగ్ అనేది నేను రెడీ చేసుకుంటున్నాను. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే మట్టిలో ఏదైనా ఫంగస్ ఉన్నా కూడా ఫంగస్ అసలు రాకుండా పసుపు అనేది మొక్కని బాగా ఎదుగుదలకి పనిచేస్తుంది. అలాగే బనానా పీల్స్ ఏంటంటే ఆ తమలపాకు ఆకులు బాగా ఫ్రెష్గా రావడానికి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట.
ఇసుక ఏంటంటే మనకి తమలపాకు మొక్కకి తేమ అనేది అస్సలు ఉండకూడదండి. మొక్క పాట్లో తేమ ఎక్కువగా ఉండకూడదు. ఆ తమలపాకు మొక్కకి రోజు కూడా నీళ్లు పోయకూడదు. ఒక రోజు మాని ఒక రోజు వేసినా సరిపోద్ది. ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఎండాకాలంలో మీరు రోజు మార్నింగ్ వేసేసినా సరిపోతుంది. సో ఇసుక కొంచెం వేసుకున్నానండి, కిందంతా కొంచెం బంకమట్టి ఉంది. సో ఇసుక కొంచెం వేసుకున్నాను, అది సరిపోలేదనమాట. అలా చూస్తే మీకు 40% దాకా సాయిల్ తీసుకున్నాను. మీకు కరెక్ట్గా చెప్పాలంటే 40% దాకా సాయిల్ అవుతుంది, 30% దాకా 30 to 40% దాకా ఇసుక అవుతుంది. ఇంకొక 20% కంపోస్టు, అలాగే పసుపు, నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న బనానా పీల్ పౌడరు, అలాగే టీ పొడి, అదంతా కలిపి ఒక 20%. సో మొత్తం 100% అనమాట. 40% సాయిల్, 40% ఇసుక, ఇంకో 20% కంపోస్టు. సో ఈ విధంగా మనం తీసుకోవచ్చు. తమలపాకు మొక్కలకి ఎక్కువ కంపోస్ట్ అనేది వేసుకోకూడదండి, ఎప్పుడు అంతేనే, ఎక్కువ కంపోస్ట్ వేసుకోకూడదు అనమాట. సో ఇక్కడ కింద పాట్ చూసారు కదా, చాలా చిల్లులు ఉన్నాయన్నమాట. అందుకే పోసిన నీళ్ళు పోసినట్టే వెళ్ళిపోతాయి అని చెప్పి నేను కింద టెంకాయ పీచు ఏదైతే ఉంటుందో అది పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా పెట్టుకోవడం వల్ల మనం పోసిన నీళ్ళన్నీ కూడా ఎక్కువగా కారిపోకుండా ఉంటాయి. అలాగే మట్టిలో ఉండే న్యూట్రిషన్స్ అవి కూడా మనం నీళ్లు పోసినప్పుడు అన్నీ కూడా వెళ్ళిపోకుండా ఈ విధంగా అయితే ఉంటాయి అన్నమాట. సో నాకు ఇప్పుడు ఇలా వేసుకొని కొంచెం వేసుకుంటున్నానండి, మట్టి ఎక్కువైతే వేసుకోవట్లేదు, కొంచెమే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు తమలపాకు మొక్క అయితే వస్తుంది, ఇప్పుడే ప్రస్తుతానికి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది పెట్టిన ఒక 15 to 20 days తర్వాత ఎలా వచ్చింది అనేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. మాకు చూసారు కదండి, ఊర్లో మొత్తం ఇలా రెడ్ సాయిల్ అనమాట, అంటే మొత్తం ఇసుకలా ఉంటుంది అనమాట. మట్టి ఇసుక కలపాల్సిన అవసరమే లేదనమాట, మాకు కంకర మట్టి అనమాట. సో అలా ఉంటుంది ఊర్లో. అందుకే ఇక్కడ తమలపాకు మొక్క అనేది చాలా బాగా వచ్చిందనమాట. అత్తయ్య వాళ్ళకు కూడా అంతే, ఎంత బాగా వస్తుందో అసలు. పూజకు కానీ దేనికైనా కలశానికి కానీ ఆకులు ఏమి అసలు కొనాల్సిన పని లేదనమాట, చాలా బాగుంటాయి. మనం ఏదైనా పాన్ తింటారు కదండి, ఎప్పుడైనా మనకు పండగలప్పుడు కానీ ఎవరైనా మనకు చుట్టాలు వాళ్ళు వచ్చినప్పుడు పాన్ని అందిస్తూ ఉంటా, అంటే ఇస్తాం కదా మనం, తమలపాకు ఇస్తాం కదా, అలాంటప్పుడు కూడా వీటిని వాడతారనమాట. సో చాలా ఉంటాయన్నమాట. అత్తయ్య కూడా చాలా కోస్తూ ఉంటారు, ఎవరైనా పూజకి కావాలన్నా ఇస్తూ ఉంటారనమాట ఇంటి దగ్గర. కానీ అమ్మరు ఎవరికి, కానీ ఎవరైనా అడిగితే మాత్రం లేదనకుండా ఇస్తూ ఉంటారనమాట. కానీ వేరే ఎవరు అంటే మనకి ఎవరైనా వేరే వాళ్ళు కోస్తే మొక్క ఎలాగంటే అలా కోసుకెళ్ళిపోతారని చెప్పి ఎవరినో కొయ్యనివ్వకుండా అత్తయ్య కోస్తారనమాట. సో అలా ఇవి తమలపాకు కొయ్యటానికి కూడా ఒక పద్ధతి ఉందండి. కోసేటప్పుడు మనం ఎలాగైనా 1-2 కావాలంటే చిన్నగా గోరుతో గిల్లేస్తాం కదండి, అలా గోరుతో గిల్లేస్తే మళ్ళీ మొక్క అనేది చిగురు రావడానికి చాలా టైం పడుతుందంట. అందుకే ఒక చిన్న బ్లేడ్ తీసుకొని కోస్తారు, లేకపోతే ఒక చిన్న సిజర్ ఉంటే సిజర్ తీసుకొని, అంటే కత్తిరి తీసుకొని కూడా కట్ చేసుకుంటారు. గోరుతో మాత్రం గిల్లకూడదంట. సో అత్తయ్య చెప్పారనమాట నాకు ఇలా గోరుతో గిల్లకూడదని. సో నేనైతే మొత్తానికి ఇప్పుడు ఇలా పెట్టేసి ఇక్కడ ఒక చిన్న కర్ర ముక్కనైతే గుచ్చానండి. కర్ర ముక్క గుచ్చేసి ఒక చిన్న దారం సహాయంతో ఇలా ఈ విధంగా కట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది కింద పడకుండా ఉండాలి అని చెప్పి.
కింద పడకుండా ఉంటే ఇది మనకి అలా పైకి పాకుతుంది కదండి. సో ఈ దారం తీసుకొని ఇలా అయితే కట్టేస్తున్నాను, దీన్ని కర్ర ముక్కకి ఇలా కట్టేస్తున్నాను అనమాట. కొంచెం పొడుగ్గా అయితే వచ్చింది, చిన్న చిన్నగా ఆకులు కూడా వస్తున్నాయి, కొత్తగా చిగురు అనేది కూడా మొదలయ్యిందండి. ఇంకా ఈ మొక్కకి ఎండ విషయానికి వస్తే మీకు పొద్దున్నే ఎండ ఒక 1 or 2 hours లోపు వచ్చే ఎండ అయితే సరిపోతుందండి. ఎక్కువగా అయితే ఎండ రాకూడదు, దీనికి ఎక్కువ ఎండ పడే చోట అయితే అస్సలు పెట్టుకోకూడదండి. ఎక్కువ ఎండ ఉంటే ఎండిపోతుందండి మొక్క. సో అందుకే ఎండని అవాయిడ్ చేయాలి. నీళ్ళ విషయానికి వస్తే రోజు విడిచి రోజు వేసినా సరిపోతుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి రోజుకు ఒక్కసారి కొంచెమే పోయండి, నీళ్ళు ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంకా పోతే ఈ మొక్కని మనం మెయింటైన్ ఎలా చేసుకోవాలంటే వీటికి లిక్విడ్ ఫర్టిలైజర్ అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం ఉండదండి. ఎప్పుడైనా నెలకొకసారి, 15 రోజులకు ఒకసారి గట్టి ఫర్టిలైజర్ అంటే కంపోస్ట్ ఏదైతే మనం వేసుకుంటాం కదండి, అలాంటి కంపోస్ట్ ఏదైనా వేస్తే సరిపోతుంది. ఈ మొక్కకి నైట్రోజన్ అనేది ఎక్కువ కావాలి.
మొక్కకి నైట్రోజన్ అందించాలి అంటే టీ పొడిని కూడా వేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ఒక్కొక్కసారి నెలకొకసారి టీ పౌడర్ వాటర్ని కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Keep watching.